నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఈ రోజు అంశం బ్యూటిఫికేషన్. వినడానికి చూడడానికి చాలా బాగుంది. అయితే అతి సర్వత్రా వర్జేయాత్ అనే చిన్న పదం కూడా ఇక్కడ మనకి గుర్తుపెట్టుకోవాలి. అదెందుకంటారా, మీకు ఏదైనా సరే సవివరంగా వీడియో చూపిస్తూనే మేము ఆ అంశాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇక విషయానికి వచ్చేద్దాం. ఇక్కడ మీరు గమనించినట్టయితే పుష్కర్ ఘాట్ కావచ్చు, దేవి చౌక్ కావచ్చు, రెండు చోట్ల కూడా స్టోన్ తోటి చక్కటి డిజైన్. ఆ డిజైన్ కింద నుండి చూస్తే తెలియదు, ఆకాశం నుండి చూస్తే చాలా బాగా తెలుస్తుంది. ఆ అందం చాలా చక్కగా ఉంటుంది. ఇక ఆ బ్యూటిఫికేషన్ ఎంకిపెళ్లి సుబ్బి చావుకొచ్చినట్టుగా ప్రజల ప్రాణాల మీద తెస్తుంది. అది మీరు ఎలా అనేది మీకు తెలియాలంటే ఒకసారి 2 వీలర్లో కానీ 4 వీలర్లో కానీ అటు ప్రయాణం చేస్తే మీకు అర్థమవుతుంది. ఉయ్యాలు ఊగినట్టుగా గతుకులు గతుకులు గతుకులుగా ఉంది. ఒక రాయికి రాయికి మధ్య సుమారు ఒక అంగుళం గ్యాప్ ఏర్పడడం, ఒక్కో చోట కుంగిపోవడం తదితర అంశాలు ప్రజలను లేదా ఆ ప్రదేశంలో ప్రయాణం చేసే వాళ్ళని చాలా ఇబ్బందులు గురి చేస్తున్నాయి. ఇక గర్భవతులైతే బండి మీద పొరపాటున వెళ్తే ఆ అదురుకి బేబీ ఏమవుతుందో అనే భయం. ఇది మీరు కామెంట్స్ ఏం చేయకండి, కావాలంటే మీరు ప్రయాణం చేసి చూడండి ఎంత గతుకులు ఉన్నాయో. రాయికి రాయికి మధ్య విపరీతమైన గ్యాప్ ఉండడం వల్లే ఈ సమస్య తలెత్తుతుంది. మీరు ఓవరాల్ గా చూసినట్టయితే వర్షాకాలం అయితే ఆ మధ్యలో ఎక్కువ ఇక్కడ వాటర్ ఫ్లో అవ్వడం వల్ల ఆ మధ్యలో గ్యాప్ ఇంకా బాగా పెరుగుతుంది. మధ్యలో తర్వాత మన వాళ్ళు ఏదో రిపేర్ చేశారు. శాశ్వత ప్రాతిపదికన ఈ యొక్క గ్యాప్స్ అనేది ఫిల్ చేయకపోతే వాహనదారుల జేబులకు చిల్లు, హాస్పిటల్కి చేరే వాళ్ళ సంఖ్య కూడా పెరిగే అవకాశం ఉంది. మేము చెప్పింది 100% వాస్తవం. కాదనిపిస్తే మీరు వెళ్ళి చెక్ చేసి అప్పుడు కామెంట్ చేయండి. ఆ గోతుల వల్ల టైర్లు పాడైపోతున్నాయి. అడపాదడపా చాలా మంది పడిపోతున్న సందర్భాలు కూడా ఉంటున్నాయి. మరి ప్రజలు పడుతున్న ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని ఇది శాశ్వత ప్రాతిపదికన ఏదైనా రెమెడీ ఏర్పాటు చేస్తే బాగుంటుంది. లేదంటే రోజు రోజుకు అక్కడ పడిపోయే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ అవుతుంది. ఈ వార్త ఇవ్వడానికి గల కారణం, ఒక గర్భవతి, ఒక సోదరి, అన్న ఇలా ఇబ్బంది పడుతున్నాం, ఆ రూట్లో వెళుతుంటే బేబీ అదురుతుందని నాకు ఫోన్ చేసి చెప్పడం వల్ల ఈ వార్త ఇవ్వడం జరిగింది. నేను కూడా బండి మీద 2-3 రౌండ్లు వేసి చూసా, అదే పరిస్థితి. మీరు కూడా తిరగండి, ఒక 2-3 రౌండ్లు ఆ స్టోన్ మీద రౌండ్లు వేయండి, ఆ అదురు ఏంటో మీకు అర్థమవుతుంది. మధ్య మధ్యలో టైర్లు పోవడం కూడా సర్వసాధారణం. అధికారులు, నాయకులు తక్షణమే స్పందించి ఈ యొక్క ఇబ్బందిని శాశ్వతంగా తొలగించాలని ప్రజలు కోరుతున్నారు.